వారి టార్గెట్ డబ్బులు సంపాదించడమే. అమాయక యువతులు, నిరుపేద మహిళలను ఆసరాగా చేసుకుని గలీజ్ వ్యాపారాన్ని చేస్తున్నారు. ఇదే వ్యభిచారం. హైదరాబాద్ ను వేదికగా చేసుకుని కొందరు వ్యక్తులు గుట్టు చప్పుడు కాకుండా ఈ పాడు దందా నిర్వహిస్తున్నారు. పోలీసుల కళ్లుగప్పి అద్దెకు తీసుకున్న గదుల్లో విటులను రప్పించి ఈ పాడు పని నిర్వహిస్తూ పైసా పైసా పోగేసుకుంటున్నారు. ఇలా నగరాల్లో చాలా ప్రాంతాల్లో కొందరు సీక్రెట్ గా నడుపుతున్న ఈ దందాకు గతంలో పోలీసులు చెక్ పెట్టారు. ఇక తాజాగా నగరంలో మరోచోట వ్యభిచారం గుట్టును రట్టు చేశారు పోలీసులు. ఈ ఘటనలో ఓ జూనియర్ ఆర్టిస్ట్ ను కూడా అరెస్ట్ చేశారు. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, పోలీసులు ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారనే పూర్తి వివరాలు మీకోసం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఈజీగా డబ్బులు సంపాదించాలని ఎంతకైనా తెగిస్తున్నారు. కొందరు దొంగతనాలు, సైబర్ నేరాలకు పాల్పడుతుంటే మరికొందరు మాత్రం మాది ప్రత్యేక శైలి అంటూ వ్యభిచార మార్గాన్ని ఎంచుకుంటున్నారు. నిరుపేద అమ్మాయిలను, మహిళల్ని టార్గెట్ గా చేసుకుని వ్యభిచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇలాగే వ్యభిచారాన్ని నడిపించిన ఓ మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా హైదరాబాద్ లో వెలుగు చూసిన ఈ ఘటనతో స్థానికులు షాక్ అవుతున్నారు. ఇక విషయానికి వస్తే నగరంలోని జగద్గిరిగుట్ట పరిధిలో ఉన్న ఎన్టీఆర్ నగర్లో నివాసం ఉంటున్న ఓ జూనియర్ ఆర్టిస్ట్ చాలా కాలంగా వ్యభిచారాన్ని నిర్వహిస్తోంది. ఇక్కడే ఓ గదిని అద్దెకు తీసుకుని ఈ దందా నిర్వహిస్తూ వస్తోంది. ఇక ఇదే విషయం తాజాగా పోలీసుల దృష్టికి వెళ్లడంతో ఎస్ఓటీ అధికారులు రంగంలోకి దిగారు. పక్కా ప్లాన్తో రంగంలోకి దిగిన పోలీసులు ఆమె ఇంటిపై దాడి చేశారు. ఈ దాడిలో వ్యభిచారం నిర్వహిస్తున్న ఆ మహిళతో పాటు శ్రీకాంత్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.